హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అయితే ఇవాళ వచ్చేసరికి అన్ని ఆఫర్లుగా వేస్తానండి, చూడండి. ఇవి మనం పోయిన ట్రిప్లో వచ్చేసరికి 1400 పెట్టిన శారీస్ అండి. ఇవాళ వచ్చేసరికి 1250 రూపాయలండి. ఓన్లీ 1250. అయితే వితౌట్ బ్లౌజ్ అండి, వీటికి బ్లౌజ్ రాదు. బ్లౌజ్ రాకపోయినా క్వాలిటీ ఎక్సలెంట్ అండి. ఈ శారీస్ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఓకేనా? ఒక్కసారి ఎక్కువ లేవండి, కొంచెమే ఉన్నాయి. వీడియో చేస్తున్నాను చూడండి. ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. చిట్ పళ్ళు ఇస్తాడు, ఇట్లా పళ్ళు ఇస్తాడు. శారీ మొత్తం కూడా అదరక్ ప్రింట్ ఇస్తాడండి. ఇది అదరక్ ప్రింట్ అంటారు. బార్డర్ వచ్చేసరికి మనకి మంచి బార్డర్ ఇస్తాడండి. ఓకేనా? ఓన్లీ 1250 రూపాయలండి. ఓన్లీ 1250. డ్యామేజ్లోవే 1250 రూపాయలకి ఇవ్వట్లేదండి ఆన్లైన్లోనే. ఓకేనా? ఇది ఫ్రెష్ అండి. అయితే బ్లౌజ్ రాదండి, ఓన్లీ బ్లౌజ్ రాదండి. 1450 అమ్మిన 1400 అమ్మిన వాళ్ళు ఏమనుకోవద్దు, తప్పదండి. ఒక్కోసారి ఆఫర్ పెట్టాల్సి వచ్చింది అలాగే ఇలాగా. అందుకని ఇవాళ ఉగాది రోజున ఆఫర్ పెడుతున్నాను. ఎందుకు పెట్టాను అనేది మీరు అర్థం చేసుకోండి. ఓకే, ఇది వచ్చేసరికి 1250 రూపాయలండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఓకేనా? నిజంగా చాలా బాగుంది శారీ. బ్లౌజ్ రాలేదనే కానీ ఇప్పుడు మేము వీటికి ఏ బ్లౌజ్ అయినా పట్టు బ్లౌజ్ తెచ్చి దీనికి వచ్చిన బ్లౌజ్ ఇదండి అని చెప్పినా కూడా తప్పదు. ఎందుకంటే వీటికి బ్లౌజు ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండానే ఇస్తున్నాడండి ఫ్రెష్లో కూడా. ఓకేనా? అలా అయినా చెప్పుకోవచ్చు, కానీ నాకు అలా కుదరదండి. ఓకే, వీటికైతే బ్లౌజ్ రాదండి. 1250, ఓన్లీ 1250 అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. క్లాత్ అయితే నిజంగా బాగుందండి, ఎక్సలెంట్ అండి. క్రేఫ్ అండి ఇది, హెచ్ఓ క్రేఫ్ అంటారు కదా, హెచ్ఓ క్రేఫ్ మీద మనకి అద్రఫ్ ప్రింట్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి బార్డర్ ఇచ్చాడండి. ఓకే, ఓన్లీ 1250 అండి, 1250. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇట్టే బుక్ చేసుకోండి అండి. ఓకే, ఇది వచ్చేసరికి మనకి కలంకారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఇలా ఇది నీళ్ళు జరీ లాగా ఇచ్చాడండి. బార్డర్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా? ఈ శారీ ఫ్రెష్ కొనాలంటే 2,500 3,000 లేనిదే రాదే రాదండి. క్లాత్ ఉందండి, ఇది నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? నిజంగా చాలా బాగుందండి. ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అని చెప్పి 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 నాకు అలా అలవాటు అయిపోతుందండి. ఎప్పుడన్నా షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అది పెట్టామంటే నాకు అలాగే వచ్చేస్తుందండి. శారీ అయితే మంచి పేస్టల్ కలర్ అండి. సెల్ఫ్ డిజైన్ వచ్చింది, ప్లస్ మళ్ళీ దీంట్లో చెక్స్ ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. శారీ కలర్ అయితే ఎక్సలెంట్ అండి. ఏ కలర్ వాళ్ళకైనా సెట్ అయ్యే కలర్ ఏంటి అంటే ఇలాంటి కలర్స్ బాగుంటాయండి. అవును కదా, నిజంగా కదా. ఓకేనా? మీకు ఇవాళ ఎస్ఆర్ ఫ్యాషన్లో అన్ని ఆఫర్లేనండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
బ్లౌజ్ రాదండి, ఓన్లీ బ్లౌజ్ రాదు. ఇవి డ్యామేజీ కాదు, ఓన్లీ బ్లౌజ్ రాదండి. మీకు బోర్డర్ కనపడట్లేదా చూడండి. ఓకేనా? శారీ అంతా పేస్టల్ కలర్ ఇట్లా చెక్స్ ఇస్తాడండి. చాలా బాగుంది శారీ. ఓకేనా? 1250 రూపాయలండి, ఓన్లీ 1250 రూపాయలు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఇలా డిజిటల్ డిజైన్ ఇస్తాడు. బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుందండి. ఇది డోలా అండి, మళ్ళా హెచ్ఓ క్రేప్ కాదు, ఇది డోలా హెవీ క్వాలిటీ అనమాట. ఈ డోలాలోనే చిన్న బుట్టీస్ వచ్చి ఏంది పళ్ళు ఇలాగే వస్తుంది. బ్లౌజ్ వస్తే 1900, 2200 అలా పెట్టున్నారండి ఆన్లైన్లోనే. ఓకే, మీరు చూసుంటే మాత్రం ఇట్టే బుక్ చేసుకుంటారండి. ఓన్లీ 1250 రూపాయలండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా 1250 రూపాయలండి. మీకు ఇవాళ ఉగాది ఆఫర్ ఇస్తున్నానండి. ఓకేనా? ఉగాది ఎలా జరుపుకున్నారండి? కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్లు అస్సలు రావట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయండి, అతి తక్కువ ధరలోనే వస్తాయి. ఓకేనా? శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉంది, అసలు మిస్ చేసుకోవద్దండి. ఎంత రేట్ తక్కువ అంటే మాకు వచ్చే లాభం ఏంటో, మా లాభం సంగతి పక్కన పెడితే మీరు మీకు ఎంతకి ఇచ్చాను అనేది మీరు ఆలోచించండి. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓన్లీ 1250, 1250. పోయిన ట్రిప్లో ఆల్మోస్ట్ అయిపోతే మళ్ళీ తెప్పించాను, కానీ ఇవాళ ఆఫర్ పెట్టాలి, నేను కూడా ఆఫర్ పెట్టాలి. నాకు మేము ఛానల్ మొదలుపెట్టినాక ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చిందండి ఉగాది. నిజంగా న్యూ ఇయర్ ఒకటి, ఉగాది ఒకటి ఫస్ట్. ఇవన్నీ ఇంకా ఇలాగా ఎన్ని చెప్పుకోవాలి, ఇంకా ఇలా మీ ఆదరణ అంతా మాకు బాగుండాలి. ఓకేనా? మీరు మమ్మల్ని ఆదరిస్తేనే కదండి మేము ఇంత దాకా వచ్చాం. ఇలాగే చూడండి మమ్మల్ని. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయండి మీకు. బడ్జెట్ రేట్లు, హై హై రేట్ అంటే మనకి మన ఛానల్ ఇప్పుడే కదండి, మన ఛానల్ చిన్న ఛానల్ కదా, పెరిగిద్ది, పెరిగితే అప్పుడు. సూపర్ ఉందండి శారీ నిజంగా. మీరు షాప్లోకి వెళ్ళి తిరిగి తెచ్చుకున్నా కూడా ఈ క్వాలిటీ నిజంగా మీరు తెచ్చుకోలేరండి. నిజంగా చెప్తున్నాను, తెచ్చుకోలేరు అని అన్నను, ఈ రేటుకి తేలేరు. ఓకే, నిజంగా అంత బాగుందండి అది.
ప్రతిదానికి పళ్ళు ఇలాగే ఇస్తాడండి. మీరు దీనికి చిన్న ట్యాగిల్స్, ఇప్పుడు ట్యాగిల్స్ ఒకటి ఇచ్చి బ్లౌజ్ ఒకటి ఇస్తే 2200, 2000 అట్లా పెడుతున్నారండి. ఇవి ఈ రెండే కదా లేనిది దీనికి సేమ్ క్వాలిటీ అనండి. ఎక్సలెంట్ ఉందండి శారీ, అసలు మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది ఐటమ్. క్రేఫ్ అండి ఇది, హెచ్ఓ క్రేఫ్. దీనికి జరీ బుట్ట ఇస్తే చాలా కాస్ట్ పెడుతున్నారు. ఓకే, చాలా బాగుంది. బ్లౌజ్ ఒక్కటే మిస్ అండి. బ్లౌజ్ మనం ఎందులో అయినా సెట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ రా సిల్క్ కానీ ఇలా సీక్వెన్ వర్క్ వచ్చి చిన్న చిన్న స్టోన్ వర్క్ వచ్చి వస్తున్నాయి బెనారస్ లాగా, అలా అయినా సెట్ చేసుకోవచ్చు. దీనికి ఏముందండి, నిండు సిమెంట్ కలరు. ఓకే, చాలా బాగుంటుంది. ఏ బ్లౌజ్ వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది అనమాట. శారీ అయితే బాగుంది కదా. ఇది వచ్చి కలంకారీ డిజైన్ లాగా ఇచ్చాడు. కలర్ అంతా కూడా మస్తుంది. మీరు క్లారిటీగా వీడియో వినండి. ఓకే, ఇట్టే బుక్ చేసేసుకుంటారు ఇంకా. ఓకేనా? ఇది క్రేప్ అండి. ఇది క్రేప్ కాదు, ఇది డోలా, ఒరిజినల్ డోలా, కలంకారీ డిజైన్, ఒరిజినల్ డోలా. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, కలంకారీ డిజైన్. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓన్లీ 1250. దీనికి బ్లౌజ్ ఈజీగా దొరికిద్దండి. ఓకేనా? చాలా బాగుంటుంది. ఈ శారీ కడితే మంచి లుక్ వస్తుందండి. మొత్తం కూడా కలంకారీ డిజైనే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి శారీ. ఓన్లీ 1250. ఎస్ఆర్ ఫ్యాషన్లో చాలామంది మొన్న డ్యామేజ్ శారీస్ పెట్టాను కదా, చాలామంది మనకి రివ్యూ ఇచ్చారండి, చాలా బాగుందండి. అందరికీ thanks అండి. ఒకళ్ళైతే మెసేజ్ కూడా చాలా బాగా పెట్టారు. నేను అది యూట్యూబ్లో పెడదాం అనుకున్నాను, నాకు అవన్నీ సెట్ చేయడం నిజం చెప్తున్నాను రాదండి. అవి మా అమ్మాయే చూడాలి, తనకి బిజీ ఉంటుంది ఇప్పుడు, అందువల్ల తనేమీ చూడట్లేదు. కానీ యాక్చువల్గా నాకు అవన్నీ పెట్టడం కానీ అలా ఏం రాదండి. నేను షాపు మాకు చాలా రోజుల నుంచి ఉంది షాపు, చాలా సంవత్సరాల నుంచి అమ్ముతాను నేను బట్టలు. అయితే అలా ఇలా ఆన్లైన్లో పెట్టాలి అని చాలా రోజుల నుంచి ఆశ నాకు, కానీ నాకు రాదు అని నేను అలా ఆగిపోయాను. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఈ స్టోరీ చెప్తున్నాను అనుకోవద్దు. ఎందుకు అంటే నాకు నిజంగానే చదవడం, ఇంగ్లీష్ చదవడం రాదు టకటక. అందువల్ల నేను చేయలేనేమో అనుకొని ఒక నిరుత్సాహపడిపోయాను ఇన్ని సంవత్సరాలు కూడా. మా పాపాయి ఇప్పుడు బీటెక్ అండి. మా పాపాయి కొంచెం చదువుకోవడం బీటెక్లోకి వచ్చాక అమ్మ నువ్వు చేయగలుగుతావు, నేను ఉన్నాను కదా అని చెప్పి చేపిస్తుందండి ఇదన్నీ కూడా. తను ఇప్పుడు కొంచెం బిజీ ఉంది. ఫస్ట్ ఫస్ట్ అయితే ఆమె మాట్లాడేది, తర్వాత నాకు నేర్పింది. నేర్పడం ఏం కాదులేండి, నాకు నేర్పడం కాదు, నేను మామూలుగా మా కస్టమర్స్తో నేను మాట్లాడతాను కదా, నువ్వు ఎలా న్యాచురల్గా మాట్లాడతావో అలాగే మాట్లాడు మమ్మీ, ఆన్ చేయడం మాత్రం నీకు నేర్పుతాను అని చెప్పింది. ఓకే, ఏంటి అంటే చదువు ఒకటే అని కాదు కదా, నాకు చదువులేదు బాగా అని ఒక ఆలోచన ఉండేదాన్ని ఎప్పుడు. అది ఒక విశేషం కాదు, చదువు ఉంటే ఇంకా బాగుండేది అనుకుంటా ఎప్పుడు కూడా. పళ్ళు అండి. ఇప్పుడు మా దగ్గర వచ్చేసరికి నలుగురు ఉంటారండి, ముగ్గురు ఉంటారు. ఆన్లైన్ ఒకళ్ళు, కొట్లో ఒక అమ్మాయి ఉంటారు, మా టైలరింగ్ అమ్మాయి ఒక అమ్మాయి. యాక్చువల్గా అయితే నేను ఇంకా ముగ్గురికి ఇచ్చాను కదా వర్క్, నా వల్ల ముగ్గురు. మాకంటూ ఖర్చులు ఉంటాయి కదండి లేడీస్కి, మనకంటూ ఉంటాయి ఖర్చులు. అవి హస్బెండ్ని అడగకుండా మనం చేసుకోవచ్చు అన్న ఆలోచనతోనే ఉంటానండి ఎప్పుడు కూడా. ఏమంటారు మీరు? ఇదండి శారీ. ఇదంతా కూడా అజ్రక్ ప్రింట్ అండి. అయితే పళ్ళు ఇది వచ్చేసరికి బార్డర్ వైన్ కలర్ వచ్చింది. వీటికి బ్లౌజులు కూడా సెట్ అవుతాయండి ఈజీగానే. బ్లౌజులు రాలేదని మాత్రం అనుకోవద్దు. దీన్ని ఇప్పుడు మీకు ఉగాదిగా స్పెషల్గా ఇస్తున్నాను 1250. మిస్ చేసుకోగాకండి, మిస్ చేసుకోగాకండి. బ్లౌజ్ అయితే ఈజీగా దొరుకుద్ది, ఇవి డ్యామేజీ కాదు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, నేను ఇవంతా స్టోరీ వినిపించాను అనుకోవద్దు, ఉగాది రోజు తింటుందిరా బాబు ఎస్ఆర్ ఫ్యాషన్ ఆమె అనుకోవద్దు. యాక్చువల్గా చెప్తున్నాను, చదివితే బాగుంటుందండి. వాళ్ళు ఇంకా మాకు పెద్ద పెద్ద ఛానళ్ళని చూసి ఇలా ఇలా నేను ఎప్పుడు చేయగలుగుతానా అనుకుంటాను, అంతే కదండి. ఎప్పుడైనా కూడా అలా అనుకుంటాం కదా. ఇంతకుముందు చందన అంటే అదే ఎస్ఆర్ ఫ్యాషన్, ఇంతకుముందు నా పేరు చెప్తే ఎక్కడైనా తెలుస్తుందండి, నిజం చెప్తున్నా. ఆ పేరు పెట్టి ఎవరైనా షాప్ ఎక్కడ అని అడిగితే చెప్తారు. ఇప్పుడు మాకు చీరాల ఎవరైనా చెప్తారు, చీరాల కాదు మా కొత్తపేటలో. ఎందుకు చెప్తున్నాను అంటే ఇంకా మా ఇప్పుడే కదా మేము స్టార్ట్ చేసింది. పెద్ద పెద్ద ఛానళ్ళని చూసి నేను ఎప్పుడు ఇంకా ఇంకొక 3 నెంబర్స్ 4 నెంబర్స్కి పని ఇవ్వాలి, మన లేడీస్కి ఎప్పుడు ఇవ్వగలుగుతాను, నా ఛానల్ ఎప్పుడు పెద్దదవుతుంది అనుకుంటాను, అంతే కదా. వీటిల్లో ఇప్పుడు నిజం చెప్తున్నాను, వీటిలో ఇంతకుముందు వచ్చేసరికి ఓన్లీ ఆఫ్లైనే కదా ఉండేది, ఇప్పుడు ఆన్లైన్ కూడా ఉంది. ఆఫ్లైన్ వాళ్ళు ఏమంటారు అంటే, మీరు ఆన్లైన్ వచ్చాక బిజీ అయిపోయారు, బిజీ సర్కిల్ అయిపోయింది, మీరు బిజీ అయిపోయారు అంటున్నారు. అలా ఏం లేదండి. కాకపోతే వాళ్ళు ఏమనుకుంటారు అంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని అంటారు. పట్టించుకోకపోవడం కాదు, అక్కడ ఆఫ్లైన్లో అంటే మామూలుగా చూపించేసి వదిలేస్తాం. ఆన్లైన్ అంటే చూపించాలి, అవి మడతలు పెట్టాలి, అవి తీయాలి, ఆర్డర్లు బుకింగ్ చేసుకున్నాక మళ్ళీ పార్సల్ చాలా పనులు ఉంటాయి. వాళ్ళని పట్టించుకోవట్లేదని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళతో ఎక్కువసేపు స్పెండ్ చేయట్లేదు నేను, అందువల్ల వాళ్ళు అలా వెళ్ళిపోయారు. అలా మాకు చెప్పట్లేదు, మాకు చూపించట్లేదు అంటున్నారు. వాళ్ళ ఇదండి. ఇవాళే కట్టిప్పదీసామండి, ఇప్పదీశారు డాక్టర్లు. ఇంకా ఒక వారం 10 రోజుల దాకా అలాగే ఉంటుంది, తప్పదండి. ఏదో చిన్న దెబ్బకి ఎంతో బాధపడ్డాను. బ్లౌజ్ అండి, శారీ ఉందండి, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. ఓకే, నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1250. అయితే బ్లౌజ్ కూడా వచ్చిందండి, ఈ ఒక్క పీస్కే బ్లౌజ్ వచ్చింది. ఓకేనా? ఇది ఒరిజినల్ డోలా.
ఒరిజినల్ డోలా అండి. అయితే బార్డర్ ఇలా వచ్చింది. హెచ్ఓ క్రేప్ కాదు ఇక్కడ, డోలా. డోలా అయితే చాలా బాగుంది, క్వాలిటీ అయితే మస్తు ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓకే, మన ఛానల్ని ఇలాగే రన్ చేయించండి. మీ అందరి సహకారంతోనే నేను ఇంత దూరం వచ్చాను. ఓకే, thank you అండి అందరికీ, పేరు పేరున అందరికీ thank you, thank you very much అండి. ఇలాగే ఇలాగే ఉగాది, ఇలాంటి ఉగాదిలు ఎన్నో చేసుకోవాలి మనం. ఓకేనా? మా సబ్స్క్రైబ్స్ అందరికీ అందరికీ హ్యాపీ ఉగాది అండి. Thank you అండి.